ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీల పేరుతో మహిళలకు హామీలు ఇచ్చిన సోనియా ప్రియాంక గాంధీలు సమాధానం చెప్తారా లేక ప్రభుత్వంలో ఉన్న మహిళా మంత్రులు సమాధానం చెప్తారా అని బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శిల్పారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దిగపెట్టారు బడ్జెట్లో తెలంగాణ మహిళలకు తీరని అన్యాయం చేశారని మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన పక్షంలో బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమాన్ని అనుసరించి మహిళా మోర్చా ఆధ్వర్యంలో తెలుగుతల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ చౌరస్త వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు रेवं रेडी रेवंती कुझु మోసం ఏవైతే మహిళలకు పథకాలు ఏవైతే ఆశ పెట్టుకొని మహిళలు నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం లోపల దాన్ని నెరవేస్తారని ఎంతో గణం ఆశలతో వెయిట్ చేస్తున్న మహిళలకి నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే మహిళల్ని అడ్డం పెట్టుకుని గద్దెనెక్కారో వాళ్ళ నాశనాన్ని వాళ్ళే ఈ రోజు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే చూసుకుంటున్నారు మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల సంగతి నిన్న బడ్జెట్ లో అసలు ప్రస్తావించడం కూడా జరగలేదు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ అన్నారు దాని ఊసు కూడా ఎత్తలేదు అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నారు దాని గురించి స్కూటీ లేవు అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాటలేదు బడ్జెట్ ఏదైతే రెండు లక్షల తొంభై వేల చిల్లర కోట్ల చిల్లరలు బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టిందో అసలు ఏ విధంగా మీరు ప్రవేశపెట్టిరు దాన్ని మన ఆదాయం మన రెవెన్యూ రాష్ట్ర రెవెన్యూ తెలిసి కూడా ఇలాంటి పైన పటారం లోనలు బడ్జెట్ ని ప్రవేశపెట్టి ఎవరిని మోసం చేద్దామని మీరు రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టిరు అందడికి వెళ్లి తెచ్చుకున్నట్టు తెచ్చుకున్నట్టుంది వాళ్ళు చెప్పినది ఒకటి చేస్తుంది ఒకటి హామీలు నెరవేరుతాయని నిన్నటి నుంచి ఏవైతే మహిళలు రెండు వాళ్ళ స్కూల్ ఫీజులే గాని చిన్న చిన్న అవసరాలకి పనికొస్తాయని రాష్ట ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన వాళ్ళకి నిరుత్సాహం పిలిచింది ఎక్కడ మహిళలకు గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది ఈ ప్రభుత్వం కూడా మహిళల్ని మోసమే చేస్తున్నారు గత ప్రభుత్వం కూడా అది చేస్తాం ఇది చేస్తామని గద్దె ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అదే వాగ్దానాలను పెట్టుకుని గద్దెనెక్కిన వాళ్ళు ఆ గద్దెనెక్కిన తర్వాత మహిళల్ని మహిళలకు సంబంధించిన బడ్జెట్ ని మాత్రం విస్మరించినారు అసలు ఏ రూపంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినారు ఎక్కడ న్యాయం జరుగుతుంది అసలు మీరు కొత్తగా ఏ బడ్జెట్ లో ఏ కొత్తగా జరిగింది ఏ ఉన్నాయో దాన్ని అటు దిప్పి ఇటుది బాహుబలి చిత్రంలో ఏదో పెద్ద స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో అది విడుదల చేసిన కానీ గానీ దానికి నిజంగా వాస్తవం అనేది ప్రజలకు తెలిసిన విషయం మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా